సత్యనారాయణ వారి వ్రతకథ పుస్తకం పరమ సంక్షిప్తంగా కాకుండా బాగా దాని గురించి స్పష్టంగా ప్రతి శ్లోకానికి తాత్పర్యంతో ఉన్న పుస్తకం ఒకటి సంపాదించుకొని ప్రథమాధ్యాయం చదివితే వ్రతను ఎలా చేయాలో ఋషి చెప్తాడు నారదుడు చెప్పాడు అది నువ్వు కర్మగా చెయ్యి దాన్నే పట్టుకో అందుకని ముందు కల్పన చదువుతారు అసలు ఏం చెయ్యాలి అన్నది చదవకపోతే మీరు అంతా చేసేసి కథ చదివారు అనుకోండి కథలో సాయంకాలం వ్రతం చేయగలనో అని ఉందనుకోండి మీరు పదకొండింటి చేస్తున్నారు అనుకోండి మీకు ఏమనిపిస్తుంది అప్పుడు వేళ్ళు విరుచుకుని అయ్యో సాయంకాలం చేస్తే బాగుండేదే అని అనుకోకురా అని చెప్పడానికి ముందు కథ చదువుకో అని చెప్తారు ముందు కల్పం చదవాలి కల్పం సంస్కృతంలో మంత్రపురస్సరంగా ఉన్నది అర్థం కాదేమో అని కథలో మొదటి అధ్యాయంగా దాన్ని చెప్తారు ఎక్కడైనా అలాగే చెప్తారు శ్రావణ మాసం వల్ల శ్రీవ్రత కథలోనైనా ఎలా చేయాలో చెప్తారు కల్పాన్ని పాటించాలి పాటిస్తే మీరు జాగ్రత్తగా గమనిస్తే సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం విషయంలో మిగిలిన వ్రతాల కన్నా ఈ వ్రతంలో ఒక సౌలభ్యం మీకు కనపడుతుంది అంటే నేను మీతో అన్నాను కదా దయావీరుడు అన్నాను సర్వసాధారణ